మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రాజారమణ గౌడ్ ఆయన నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించి, ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు క్యాంపు కార్యాలయంపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని, హరీష్ రావు 7 సార్లు శాసనసభ్యులుగా గెలిచి మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న గొప్ప శక్తి అని, అలాంటి వ్యక్తిపై కాంగ్రెస్ శ్రేణులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న అనుచిత వ్యాఖ్యలు సబబు కాదని, డొల్లమాటలు చెప్పి ప్రభుత్వంలోనికి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నీటి పాటాలు ఒట్టి నీటి బుడగలేనని, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజల వెంటే ఉంటూ ప్రజల సమస్యలు మా సమస్యలుగా ఎప్పటికప్పుడు ఎండగడతామని, ప్రభుత్వాన్ని నిలదీస్తూ ప్రజలకు వెన్నుదన్నుగానే ఉంటామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాంబాడ మాజీ సర్పంచ్ చంద్రశేఖర్ గౌడ్, బీఆర్ఎస్ మండల పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, రామచంద్ర గౌడ్, శేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి, తెలంగాణ ప్రజల దైవం, తెలంగాణ కోసం పోరాడిన యోధుడు శ్రీ తన్నీరు హరీష్ రావు గారి క్యాంపు కార్యాలయం మీద కాంగ్రెస్ గుండాలు దాడి చేయడాన్ని తీవ్రంగా శివంపేట మండల పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. శోచనీయం, మాటలు రావడం లేదు. నిజంగా రాజకీయ వ్యతిరేకులైన, రాజకీయ వ్యతిరేక శక్తులైన హరీష్ అన్న అంటేనే అరే లీడర్ అంటే హరీష్ అన్న అనే విధంగా ప్రతి వారి గుండెల్లో చోటు సంపాదించుకున్న హరీష్ అన్న ఆఫీసు మీదనే దాడి చేయడం ఎంతవరకు సమంజసమని సందర్భంగా శివంపేట మండల పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. ఆలోచించాలి కాంగ్రెస్ గుండాలారా ఖబర్దార్. ఒక వ్యక్తి, వ్యక్తి కాదు ఆయన వ్యవస్థ, ఆయన ఆఫీస్ మీద దాడి చేసి ఏం సాధిస్తారో ఈ సందర్భంగా మన ప్రజల వారు తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రుణమాఫీ పేరిట రైతులను, తెలంగాణ రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని హరీష్ రావు లెక్కలతో సహా వారి మోసాన్ని బట్ట బయలు చేస్తున్నందుకు వారిపైన కక్ష కట్టి భౌతికంగా దాడులు చేయడం ఇది శోచనీయమని మరొకసారి మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. అయ్యా, తెలంగాణ రైతులు ఆలోచించాలి. గత భారత రాష్ట్ర సమితి పార్టీ ప్రభుత్వంలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తేనే 18,000 కోట్ల రూపాయలు ఆ రోజు ప్రతి రైతు ఖాతాలో పడ్డాయి. ఈరోజు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని 16,000 కోట్ల రూపాయలతో రేవంత్ రెడ్డి గారు 100% రుణమాఫీ చేస్తా అని ఏ విధంగా మోసపూరితంగా తెలంగాణ రైతులను దగా చేస్తున్నాడో తెలంగాణ రైతులు, తెలంగాణ మేధావులు, తెలంగాణ కర్షకులు, తెలంగాణ విద్యార్థి లోకం, తెలంగాణ కుహన ఏదైతే తెలంగాణ వారు లౌకిక తెలంగాణ వాదులమని చెప్పుడు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి వెంబడి ఉన్న వాళ్ళు ఆలోచించాలి. దయచేసి అయ్యా చెప్తున్నాం, ఎందుకంటే తెలంగాణ ఏ ఊరికైనా వెళ్తాం, మా హరీష్ అన్న సవాల్ విసిరిండు. ఏ ఊరికైనా శివంపేట మండలంలో కాదు, మా నర్సాపూర్ తాలూకాలో సునీతా లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో ఏ ఊరికైనా వెళ్తాం. ఎక్కడైనా 100% రుణమాఫీ అయిందంటే ఏ ఛాలెంజ్కైనా మేము సిద్ధమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా అయ్యా ఆలోచించాలి, ఏకతాటిపై ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజా వ్యతిరేక పాలన మా తన్నీరు హరీష్ రావు గారి నాయకత్వంలో, సునీతారెడ్డి గారి నాయకత్వంలో, శివంపేట మండలంలో మా నాయకత్వం అంతా ఏకతాటిపై ఉంటూ ప్రజల పక్షాన ఉంటూ వారి తప్పులను నిలదీస్తూ ఇదే విధంగా వాళ్ళు తప్పులు చేస్తే తీవ్రంగా ప్రతిఘటన ఎదుర్కోవాల్సిన హెచ్చరిస్తూ ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, నాయకత్వం సీతారెడ్డి నాయకత్వం
జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నిత్యం శివంపేట మండల భారత రాష్ట్ర సమితి పార్టీ నాయకులం, కార్యకర్తలు ప్రజల వెంటనే ఉంటూ 24 గంటలు ప్రజాసేవ చేస్తూ వారికి ఏ అన్యాయం జరిగినా రుణమాఫీ విషయంలోనే కానీ ఇక ముందు కూడా ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత హామీలు ఇచ్చింది, 420 హామీలు ఇచ్చింది, 2-3 కూడా నెరవేర్చలేదు. 6 గ్యారంటీలని మోసపూరితంగా హామీలు ఇచ్చింది. ఏ విధంగానైతే నువ్వు పింఛన్ మీద 5,000 చేస్తామన్నారు, ఇప్పటివరకు 8 నెలల నుంచి అతి గతి లేదు. రైతు బంధు ఇస్తామన్నారు, ఒక్కసారి ఆలోచించాలి. 2 సార్లు రైతు బంధు వేస్తామని మోసపోయారు ఇప్పటికే రైతులు. ఆ రైతు బంధు మీద మేము నిలదీస్తాం. ఏదైతే ఇంటింటికి ప్రతి మహిళకు కూడా 2,500 రూపాయలు ఇస్తామన్నారు, దాని విషయం కూడా మేము నిలదీయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి హామీని ఏవైతే ప్రజలను మోసపుచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రతి హామీ వాళ్ళను ముక్కు పిండి వాళ్ళ చెవు బట్టి మేము నడి రోడ్డు మీద నిలదీసి ప్రతి హామీ కూడా ప్రజలకు అందజేస్తాం. ప్రజల వెన్ననే ఉంటాం, వారి తరపున నిలదీస్తాం. అవసరం ఉంటే ధర్నాలు, రాస్తారోకోలు చేస్తాం. ప్రతి హామీని కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పిండుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ,
జై తెలంగాణ.